దానికి కావలసిన భక్తిని ఎలా తెచ్చుకోవాలి స్వామి అని అడుగుతున్నాడు మళ్ళీ. ఆ పేరా చదువునన్నా.
భక్తుడు: దానికి కావలసిన భక్తిని ఎలా తెచ్చుకోవాలి? మహర్షి: ఆలోచనలు నీ ఆత్మకు విజాతీయాలు, వానిని తొలగించుకోవడమే భక్తి. భక్తుడు: మనశ్శక్తి, కనుకట్టు మొదలైనవి అంటే ఏమి? ప్యారిస్లో డాక్టర్ కు అని ఒకరుండేవారు. అతడు చదువుకున్నవాడు కాడు, కానీ ఎన్నో మొండి రోగాలను తన ఇచ్ఛాశక్తితో కుదిర్చాడు. అతడు అనేవాడు, నిన్ను నయం చేసుకునే శక్తిని నీవే జనింపచేయి, ఆ శక్తి నీలోనే ఉంది అని.
ఆలోచనలు నీ ఆత్మకు విజాతీయాలు. ఇది అర్థమైతే చాలు. సజాతీయములు, విజాతీయములు, స్వగతములు, మూడు భేదాలు. సజాతి భేదం, విజాతి భేదం, స్వగత భేదం. ఈ మూడు భేదాలు కొద్ది రోజుల క్రితం మనం అనుకున్నాం, మర్చిపోయి ఉంటాం. సజాతి భేదం, విజాతి భేదం అంటే నేను చెప్తాను వినండి. ఫస్ట్ విజాతి భేదం కొద్దాం. నాయన ఇంట్రెస్ట్ వింటున్నారా? విజాతి భేదం అంటే ఆవులు గాడిదలు కలిసిపోతున్నాయి, రెండు జంతువులే, కానీ ఆవులు వేరు గాడిదలు వేరు, విజాతి కదా. ఏమండి, ఇది విజాతి భేదం. గుంపుగా ఉన్నాయే గాని గాడిద జాతి వేరు, ఆవు జాతి వేరు. ఇది విజాతి భేదం. Okay right. ఇప్పుడు విజాతి భేదం అర్థమైందా? సజాతి భేదం రండి. సజాతిలోనే భేదం, మళ్ళీ విజాతిలో భేదం కలిగి ఉండడం ఓకే చూసాం. సజాతిలో ఇదేం భేదం స్వామి? ఆవులే ఉన్నాయి అన్నీ అక్కడ, ఆడ 100 ఆవులే ఉన్నాయి, దానిలో గాడిదలు లేవు. కానీ నల్లావు, ఎర్రావు, తెల్లావు, ఇంకొక ఆవు కలర్. సజాతిలోనే భేదం, ఆవులలోనే భేదం ఉండడమే సజాతి భేదం. ఇప్పుడు అర్థమైందా?
విజాతి భేదం అర్థమైందా? సజాతి భేదం అర్థమైందా? స్వగత భేదం అంటే ఇక్కడ ఒక ఆవునే తీసుకో, ఒక ఆవులోనే కాళ్ళు వేరు, కొమ్ములు వేరు, చెవులు వేరు, కళ్ళు వేరు, చర్మం వేరు, రక్తం వేరు, కండలు వేరు, ఎముకలు వేరు, ఇన్ని భేదాలున్నాయి ఆవులోనే. ఇది స్వగత భేదం. అర్థమైంది నాన్న? స్వగతంలోనే భేదం, స్వజాతిలోనే భేదం, విజాతిలోనే భేదం. ఇన్ని భేదాలు ఉన్నాయిరా బాబు. ఇన్ని భేదాలు కలిగి ఉన్నవాడు భేదరహితమైన స్థితిని ఎలా చూడగలడు? నేనన్నా అలా ఆలోచనలు నీ ఆత్మకు సజాతీయాలా విజాతీయాలా? ఇప్పుడు ఆ ఉదాహరణ ఇక్కడ ఈయనేమంటున్నాడు రమణులు? ఆలోచనలు నీ ఆత్మకు విజాతీయాలు. ఆత్మ ఆవు లాంటిది, ఆలోచనలు గాడిద లాంటివి. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు విజాతి భేదం వచ్చిందా లేదా? ఆత్మ ఆత్మగా ఉండాలే గాని ఆత్మ ఆలోచనలుగా మారుతున్నాయంటే విజాతి. నీవు ఆత్మస్వరూపుడివే, ఆలోచన స్వరూపుడివే? ఆత్మస్వరూపులారా అని కదా మనల్ని పెద్దోళ్ళు మీటింగుల్లో చెప్తున్నారు. ప్రియమైన ఆత్మస్వరూపులారా అని అంటారే గాని ప్రియమైన ఆలోచన స్వరూపులారా అంటారండి? మరి ఆత్మస్వరూపులమై ఉండి మనం ఆలోచనకు లొంగిపోతున్నామంటే సజాతి భేదమా విజాతి భేదమా? వీళ్ళకి అర్థం కాల, ఏదో చెప్తున్నారు. విజాతి భేదం. అక్కడ ఏ భేదం ఉంది నైనా? విజాతి. సజాతి భేదం అంటే ఏముండాలా? ఆత్మలే ఉండాలి. అర్థమైందా? నీ ఆలోచనలు ముగించి నువ్వు ఆత్మస్వరూపుడుగానే ఉండాలి. నేను అహం అహం అహమస్మి, నేను ఆత్మస్వరూపుడు. కష్టాలు వచ్చినాయి, కష్టాలు వచ్చాయి అంటే ఆలోచన ఆత్మ ఆలోచన. దుఃఖాలు సుఖాలు వచ్చాయి, ఆలోచన ఆత్మ. బాగా వినండి, సుఖాలు వచ్చాయి, ఇప్పుడు ఆలోచన ఆత్మ, ఆత్మ కదా. బాగా చెప్పండి, సుఖాలు రా నాయన ఆలోచన. అది సుఖం అన్నా కావచ్చు, అది బంగారు గొలుస్తూ కొడితే ఏమి, ఇనప గొలుస్తూ కొడితే ఏమిరా? బంగారు కర్రతో ఒకటి కొట్టాడు, తలకాయ తగిలిపింది వాడు. వాడు ఏడవాల్సింది పోయి నవ్వుకున్నాడు సంతోషంగా, ఎందుకంటే కొడితే కొట్టినా కానీ బంగారు కర్రతో కొట్టాడు నన్ను. మానవులు ఇంత వెర్రోళ్ళు, దేంతో కొట్టినా తలకాయ తగిలింది కదరా బాబు.
కాబట్టి అది సుఖం అనుకుంటున్నావు, కష్టాల రూపములో దాగి ఉన్న సుఖం. సుఖం అనుకుంటున్నావు, అది సుఖం కాదు. అన్నీ నీకు సుఖం అనుకుంటున్నావు, అవి సుఖాలు కాదురా బాబు, సుఖాల రూపములో దాగి ఉన్న కష్టాలేరా బాబు అన్నాడు ఒక కవి. నేనన్నా సుఖాల రూపంలో వచ్చింది. ఏమండి, ఇప్పుడు నీకు భగవంతుడు అన్ని సమర్థంగా నడుపుతున్నాడు కాబట్టి ఆదివారం సత్సంగం. నీకు రేపు 2 కోట్ల రూపాయలు వస్తుంది. రేపు ఆదివారం సత్సంగానికి వస్తావా నాయన? సత్సంగానికి ఫోన్ చేయరా భాస్కర్, స్విచ్ ఆఫ్ ఆటవాళ్ళు. ఒకవేళ నా ఫోన్ ఏదన్నా తీసినా రావాలనే నాయన, అక్కడ 2 జేసీబీలు పెట్టినాను, ఇక్కడ 2 ఆ విషయాలు జరుగుతూ ఉన్నాయి, వాడు ఫోన్ చేస్తూ ఉన్నాడు, వస్తా వస్తాలే, ఇంకేంటి వచ్చేది, ఫినిష్. కాబట్టి అది రాలేవు, అక్కడికి అయిపోయింది. అవి కోట్లు కాదు నాయన, కోతులు. కోట్లు కాదు, కోతులు. అంటే డబ్బుల్ని నిరసించడం లేదు, అది నిన్ను డైవర్ట్ చేసేస్తుంది, మార్చేస్తుంది కదా నాయన. కాబట్టి అది సుఖం అనుకుంటున్నావు, కష్టాల రూపములో దాగి ఉన్నటువంటిది. కాపాడడం కష్టం దాన్ని, టెన్షన్. 1 కోటి రూపాయలు నువ్వు మంచం మీద పెట్టుకొని నిద్రపోతే అప్పుడు నన్ను అడుగు. తలుపులు వేసినావా లేదా 2 సార్లు చూస్తాం. అసలు ఇంట్లో ఏమి లేకనే 2 సార్లు చూస్తున్నాం, బోల్ట్ పెట్టినావా లేదని. ఇది కోటి రూపాయలు ఉంటే అసలు నిన్ను నువ్వు నమ్మలేవు. చివరికి భార్యను కూడా చూస్తాడు. కోటి రూపాయలు ఉంటే భార్యను కూడా నమ్మలేము మనం. ఎందుకంటే ఏమన్నా అన్నంలో ఏమన్నా పెట్టిందా ఏమో, వాళ్ళ అమ్మగారింటికి ఇచ్చి పంపిస్తే ఫినిష్. ఇంతటి వచ్చేస్తాయండి డబ్బు వస్తే అంతే. మీరు చూడండి, ఖచ్చితంగా వస్తాయి. ఎంతటి మనుషులను విడదీసేస్తుంది అది. ఒక చూపు మారిపోతుంది. అది లేనప్పుడు చూడడం వేరు, అది ఉన్నప్పుడు సొత్త మొత్తం మారిపోతుందండి, మనస్సే మారిపోతుంది. అమ్మో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మీరేదో చక్కగా రమణ భాషలో వింటున్నాం, ఆయన చెప్పింది అంటున్నాను. అప్పుడు మీ స్థితి 2 కోట్లు ఉంటే చెప్తాడు కానీ ఆయన అవన్నీ ఇప్పుడు పనికొస్తాయా?
ఇప్పుడు పనికొస్తాయని చెప్తున్నాడే కానీ నాలుగు రాళ్ళు వెనకాల వేసుకోవాలా, అది వేరేలే. నాయన చెప్పేట్టు మంచిది నేను కాదన్న, కానీ ఈ కాలానికి పనిరావు. ఈ మనిషే మారిపోంటాడు. ఇన్ని స్థితులు నీకు కలిగిపోతుంటాయి, అవునా లేదు నాయన? అందుకని పరమాత్మ ఆయన దయదలచి మనకి ఏం కావాలో అదే ఇస్తాడు. ప్రశాంత ఏనన్నా పోతూ ఉండాలి ప్రవాహం. మన జీవితం ఒక చల్లని చక్కని ప్రవాహంగా ఉండాలి. ఎగుదుగుడు ప్రవాహం ఉండకూడదండి, అల్లకల్లోలమైన నదిగా ఉండకూడదండి. జీవితమే ఒక ఆగని వాహిని, తెలియదులే ఏ తీరం. చల్లగా సాగి ఈశ్వర ప్రణిధ్యానంతో సాగిపోవాలి. చల్లటి చక్కటి ఆహ్లాదకరంగా మనసు పోతూ ఉంటే ఎస్, నువ్వు జ్ఞానానికి దగ్గరకు వచ్చేస్తున్నావు. నీ జన్మ ఫలించడానికి దగ్గరకు వచ్చేసావు. ఏ కోటీశ్వరుడికి రాదండి అది. ఆనందమైన జీవితం గడుపుకుంటూ ఉంటావు. జ్ఞానం అదే వస్తుంటాయి. కొడుకులు, కూతుర్లు, కోడళ్ళు వీళ్ళు చెప్పే చూసి మనకు ఆనందం నవ్వు వస్తుంటుంది. మామగారు నీకు అన్నం పెట్టం పో అంటే జ్ఞాని గుండెవాడు నవ్వుకుంటాడు. ఆహా మంచిది పాప, సరే నాన్న, అట్లే అట్లే. జ్ఞానం ఇలా సాధారణంగా జీవనం గడిపి చివరకు మన దేహాన్ని వదిలేటప్పుడు కూడా ఆహా దేహమా వదిలేస్తా, ఎప్పుడైనా నశించేదే, ఇది నవరంధ్రాల కొంప, 30 ఏళ్ళ నుంచి నేను సాధన చేస్తున్నాను కదా, ఇది వదిలి వెళుతుందని ఎన్నో సత్సంగాల్లో విన్నాం విన్నాం విన్నాం, బోరు కొట్టింది. ఇదిగో ఆ వదిలే సమయం వచ్చిందా, ఆ పద. జ్ఞానం, ఇది జ్ఞానం, అవునా లేదండి? అంతేగాని ఇక్కడ అంతా మనం ఉపన్యాసాలు అంటుంటాం, భజన అంటుంటాం, పక్కనోడు ఏమన్నాడు నువ్వు రాయితో కొట్టేస్తే మా భజనకు అడ్డం కల్పించారు. ఇది ధ్యానం కాదు, జ్ఞానం కాదు. జ్ఞానం నీకు వచ్చిందంటే పరమశాంతి, పరమశాంతి, ఆనందం. అందరిని ప్రేమిస్తావు, ఇతరుల తప్పులు కనబడకూడదు నీకు. తప్పులు ఉంటాయి, ఎదుటి వ్యక్తులు తప్పులు చేస్తుంటారండి, అది కూడా సహజం అండి. దానికి ఉద్రేకాలు వచ్చేసి ఏదో చేస్తూ ఉంటారు. ప్రేమించు, పర్వాలేదు, రానాన్న రా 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 కూర్చో, రావాయా, అంత పరమాత్మ స్వరూపులే, రానాయన కూర్చో, సరిపోయింది. ఇది జ్ఞానం. అర్థమైందన్న? ఈ జ్ఞానం లేకపోతే మనస్సు కుదుట పడదు, కుదుట పడకపోతే శాంతి లేదు, శాంతి లేకపోతే ఆత్మను కనుగొనలేవు. ఇది దీనికి జరుగుతున్నటువంటి అన్యాయం.
మనసు అశాంతిలో ఉన్న వాడిని పరమశాంతి లభించదు, కష్టం అండి. అర్థమవుతుందానా? అయితే నాకే కష్టాలు. ఒరే బాబు, నీకే కాదురా నాయన, చాలా మందికి ఉన్నాయి. అగాధమౌ జలనిధిలోనే ఆనిముత్యమున్నటులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం. అగాధమౌ జలనిధి సముద్రములో ఆనిముత్యాలున్నాయి. బడబాగ్నిలాగా అది అంత సులభమేం కాదు, ఎక్కడో ఉంది అడుగున. అలాంటి అగాధములోని సముద్రము, దాని లోపల ఆనిముత్యాలు. అలా శోకాల మరుగున దాగి సుఖమున్నది. ఓ, ఇది జీవిత పాఠాలు, ఇదే జ్ఞానం అండి. ఏనాయనా? అందుకని భగవాన్ మనకు, నాయన నీవు నీ ఆలోచనలు నీ ఆత్మకు విజాతీయాలు, దాన్ని చెప్పబో నేను ఏదైతే చెప్తున్నాను, వాటిని తొలగించుకోవడమే భక్తి. విజాతి నుంచి సజాతికి రా, ఏనాన్నా? అప్పుడు ఈ స్వగత భేదం, విజాతి భేదం అన్నీ పోతాయి, ఇంక ఉండేది ఒకటే. ఏనాన్నా? కాబట్టి.